Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. నా దేవా నన్ను రక్షింపుము. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు చాలా వివరంగా చెప్తున్నాడు, నా దేవా నన్ను రక్షింపుమని. ఎంత సంతోషం కదా, దేవుణ్ణి రక్షించమని వేడుకోవడం ఎంతో సంతోషం. యేసు అంటే రక్షకుడు, రక్షించేవాడు. మరి నిన్ను నన్ను రక్షించడానికే దేవాది దేవుడయుండి తన మహామహిమను విడిచిపెట్టి భూలోకానికి వచ్చారు. మన కోసం ఆ ప్రాణత్యాగం చేసి బలియాగమయ్యి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి ఈరోజు నిన్ను నన్ను రక్షణలోకి నడిపించారు. కాబట్టి రక్షకుడిని నన్ను రక్షించు ప్రభువా అని అడిగితే ఎంతో సంతోషం కదా. మరి ప్రియ సహోదరి, వింటున్న సహోదరుడు, నీ పరిస్థితి ఏంటి? నీ స్నేహితులు, నీ బంధువులు, నీ కుటుంబ సభ్యులు, ఇంకా నీ ఆత్మీయ సహోదరి సహోదరులు, నీ సొంత అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఇలా ఎవ్వరూ నిన్ను రక్షింపలేకపోయినా, నీకు సహాయం చేయలేకపోయినా నీ ప్రభు మాత్రం నిన్ను ఎల్లవెల్లా రక్షిస్తాడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూడగలుగుతావు. నీ ఆర్థిక సమస్య అయినా సరే, అనారోగ్యమైనా సరే, మరి వివాహ విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో సమస్యలు ఏమన్నా, కుటుంబంలో ఏ సమస్య నీకున్నా సరే, ఏ సమస్యలతో నువ్వు బాధపడుతున్నా సరే, ప్రతి సమస్యకి ఖచ్చితంగా ఆయన పరిష్కారం ఇస్తాడు. ఆయన ప్రతి సమస్య నుంచి నిన్ను రక్షిస్తాడు. మరి అటువంటి రక్షకుని నీవు కలిగి ఉన్నావు కాబట్టి నువ్వెంతో ధన్యుడవు, గుర్తెరుగు నువ్వు. ఆయన 10,000 మందిలో మరి 10,000 మందిని నువ్వు మోహరించినా, నిన్ను ఎంత మాత్రం చంపడానికి ప్రయత్నించినా నీకు మరి నిన్ను కాపాడుతాడు తప్ప వారికి శత్రువుకి అవకాశం ఇవ్వడు, శత్రువుకి నిన్ను అప్పగించడు. నిన్ను రక్షిస్తాడు అన్న భరోసా కానీ నువ్వు కలిగి ఉండాలి. విశ్వాస సహితమైన ప్రార్థనే దేవుణ్ణి మరి చూడగలుగుతుంది, కార్యాలు చూడగలుగుతుంది. కాబట్టి విశ్వాసంతో నువ్వు ప్రార్థించు, ప్రతి విషయంలో నీకు నెమ్మదిస్తాడు ఆయన. నువ్వు నెమ్మదితో పండుకుని మెలుకున్నా సరే ప్రభు నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. నిన్ను రక్షించుటకు కేవలం యేసు మాత్రమే సమర్థుడు. ఆమేన్.